అందరికీ నమస్కారము. నా పేరు చిందాడచిన్నోడు మాస్టారు. ఈరోజు ఈ తరగతిలో మరి DSC all competitives GK topic number 11, 11వ టాపిక్ ఏంటంటే కల్చర్స్, అంటే వివిధ రకాల పెంపకాలు. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఇది. వివిధ రకాలైనటువంటి పెంపకాలు, దాన్ని మనం ఆంగ్లంలో కల్చర్స్ అంటాం. ఖచ్చితంగా నేర్చుకోండి. దీని మీద ఒక బిట్ ఇచ్చేస్తున్నాడు, ఓకేనా? గత డిఎస్సిలో ఎలాంటి ప్రశ్నలు ఇచ్చాడో ఇందులో మీకు చెప్పిన తర్వాత మొత్తం నోట్స్ కూడా ఇచ్చేస్తాను, ఓకేనా? ఒకటి, ఆర్బోరికల్చర్ అనగా, చూడండి సార్, ఇది మనకి మన డిఎస్సి 2019లో అడిగిన బిట్టు. ఎంత డెప్త్కి వెళ్ళాడు చూడండి. ఆర్బోరికల్చర్ అనగా ఒకటి పట్టు చిలకల పెంపకం, మడపేతల పెంపకం, వృక్షాలు పొదల సాగు, ముత్యపు చిప్పల పెంపకం. ఆర్బోరికల్చర్ అనగా అందే చెప్పగలరా? Right answer, the right answer 3, వృక్షాలు పొదల సాగు. వృక్షాలను ఎలా పెంచాలి, పొదలను ఎలా సాగు చేయాలనేది ఆర్బోరికల్చర్. ఇది డిఎస్సి 2019లో ఇచ్చినటువంటి ప్రశ్న. తర్వాత చూడండి, తేనెటీగల పెంపకాన్ని ఏమంటారు? తేనెటీగల పెంపకాన్ని ఖచ్చితంగా ఇది ఎన్నోసార్లు అడిగిన ప్రశ్న. తేనెటీగల పెంపకాన్ని ఒకటి ఎపీకల్చర్, సెల్వీకల్చర్, సెరికల్చర్, వర్మీకల్చర్. చెప్పగలరా? ఏపీకల్చర్ the right answer. ఏపీలో తేనెటీగలు ఎక్కువగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఏపీకల్చర్, ఏపీకల్చర్ అంటే తేనెటీగల పెంపకము. ఆంధ్రప్రదేశ్లో ఏపీలో ఎక్కువగా తేనెటీగలు పెంచుతారు, అలా గుర్తుపెట్టుకుంటే ఈజీగా అయిపోద్ది. కాబట్టి తేనెటీగల పెంపకాన్ని ఏపీకల్చర్ అంటారు. మూడవ ప్రశ్న, పట్టు పురుగుల పెంపకాన్ని ఏమంటారు? పెంపకాలు, దాన్ని మనం కల్చర్స్ అంటాం. పట్టు పురుగుల పెంపకాన్ని, పట్టు పురుగులు అనగానే ఒకటో ఆన్సర్ సెల్వీకల్చర్, 2 సెరీకల్చర్, 3 వర్మీకల్చర్, 4 విటికల్చర్. ఇక్కడ 4 ఆప్షన్స్ ఉన్నాయి కదా, కాబట్టి ఈ 4 ఆప్షన్స్ కూడా మీరు నేర్చుకోవాలి. అందుకని ఈ 4 ఆప్షన్స్ కూడా నేను ఈ తరగతిలోనే మీకు బోధించాను. అన్ని కల్చర్స్, అన్ని పెంపకాల్ని ఈ ఒక్క చిన్న వీడియోలో మీరు చూసుకోవచ్చు. పుస్తకాలు చాలా ఉంటాయి సార్, మీ దగ్గర బోల్డన్ని పుస్తకాలు ఉంటాయి, కానీ అవి చదివితే మీకు అర్థం కాదు. కానీ ఇక్కడ నేను ఒక్కసారి చెప్పింది మీరు విని చదవండి, ఈజీగా అర్థమైపోద్ది. ఓకేనండి. పట్టు పురుగుల పెంపకాన్ని ఏ కల్చర్ అంటారంటే పట్టు పురుగులు అనేది sericulture, the right answer sericulture. పట్టు పురుగులు అనగానే మూడవ ప్రశ్నకి సెరికల్చర్ అంటే పట్టు పురుగుల పెంపకము.
వెరీ వెరీ ఇంపార్టెంట్ మరొక బిట్టు, వానపాములను ఉపయోగించి ఎరువులు తయారు చేయు విధానాన్ని ఏమంటారు? వానపాములను ఉపయోగించి ఎరువులు తయారు చేస్తారు. రైతులు ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తారండి. వానపాములు పెంచి పొలాలు వేస్తే చక్కని పంటలు పండుతాయి. అందుకని వానపాములు ఉపయోగించి ఎరువులు తయారు చేస్తారు. దీని ద్వారా ఎరువు తయారవుతుంది, మంచి పంటలు పండుతాయి. అలాంటి మరి కల్చర్ ఏంటి, అలాంటి పెంపకాన్ని ఏమంటారంటే 1 వర్మీ కల్చర్, 2 ఏపీ కల్చర్, 3 హార్టికల్చర్, 4 సెరికల్చర్. ఆల్రెడీగా మనకి ఇక్కడ ఏపీ కల్చర్ తెలుసు, సెరికల్చర్ తెలుసు. ఏపీ కల్చర్ అంటే తేనెటీగల పెంపకము, సెరికల్చర్ అంటే పట్టు పురుగుల పెంపకం. ఇప్పుడు మనకి ఇంకా రెండు ఉన్నాయి కాబట్టి వానపాములు అనగానే the right answer vermiculture. ఒకటి రైట్ ఆన్సర్ వర్మీ కల్చరల్. వానపాములు ఉపయోగించి ఎరువులను తయారు చేసే విధానాన్ని వర్మీ కల్చర్ అంటారు. ఐదవ ప్రశ్న, టిష్యూ కల్చర్ అని దేన్ని అంటారు? టిష్యూ కల్చర్. టిష్యూ కల్చర్ అంటే పరీక్ష నాళికలో మొక్కలు పెంచే ప్రక్రియ. పరీక్ష నాళికలో మొక్కలను పెంచే ప్రక్రియనే టిష్యూ కల్చర్, గుర్తుపెట్టుకోవాలి. 6 విటికల్చర్. ఏంటి సార్ విటికల్చర్ అంటే ద్రాక్ష తోటల పెంపకము. Very very important. Viticulture అంటే ద్రాక్ష తోటల పెంపకం. ఏడోది మారీకల్చర్. మారీకల్చర్ అంటే ఉప్పు నీటిలో లేదా సముద్రములో చేపల పెంపకము. సముద్రములో చేపల పెంపకం, దీన్నే మారీకల్చర్. మారీ, ఈ బిట్ కూడా గత డిఎస్సిలో అడిగిన బిట్ ఇది. కాబట్టి చాలా పేపర్లు వస్తాయి సార్, ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి ప్రతి పేపర్లోనూ ఇందులోంచి ఒక బిట్ తీసి మీకు ఇవ్వడం జరుగుతుంది, అందరికీ వస్తాయి. కాబట్టి మారికల్చర్ అంటే ఉప్పు నీటిలోను లేదా సముద్రంలో చేపల పెంపకము. 8 ఫ్లోరికల్చర్. ఫ్లోరికల్చర్ అంటే పూల మొక్కలను పెంచడము. ఫ్లోరికల్చర్ అంటే పూల మొక్కలను పెంచడము, ఫ్లోరికల్చర్. తర్వాత సెల్వీకల్చర్. సెల్వీకల్చర్ కలపనిచ్చే చెట్లను పెంచడము. కలపనిచ్చే చెట్లను పెంచడము, దాన్ని అటవీ మొక్కల పెంపకం అని కూడా చెప్పొచ్చు. కలపనిచ్చే చెట్లను పెంచడము లేదా అటవీ మొక్కల పెంపకాన్ని సెల్వీకల్చర్. సెరికల్చర్ పట్టుపురుగులు, సెల్వీకల్చర్ అటవీ మొక్కల పెంపకము. 10 ఆక్వాకల్చర్, అందరికి తెలిసింది. ఆక్వా అంటే చేపలు రొయ్యలు కృత్రిమంగా పెంచడం. ఆక్వా అనగానే చాలా మందికి రొయ్యలు అనేటువంటి అంశం గుర్తుకొస్తుంది కాబట్టి రైట్. కాబట్టి ఆక్వాకల్చర్ అంటే చేపలు రొయ్యల మరి ఉత్పత్తిని కృత్రిమంగా పెంచడము. తర్వాత 11 హార్టికల్చర్, గుర్తుపెట్టుకోండి.
హార్టికల్చర్. మీకు ఒకటికి ఒకటి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, దాన్ని జాగ్రత్తగా మీరు నోట్స్ రాసుకోగలిగితే ఒక్కసారి మళ్ళీ చదువుకుంటే అర్థమైపోద్ది. హార్టికల్చర్ అంటే పండ్ల తోటల పెంపకము, పండ్ల తోటల పెంపకం. 12 pisciculture. Pisciculture sir, pisciculture అంటే చేపల పెంపకము. మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను. పీసీ కల్చర్ అంటే చేపల పెంపకము. తర్వాత 13 ఒలేరీ కల్చర్. ఈ బిట్ కూడా చాలాసార్లు అడిగారు. ఒలేరీ కల్చర్ అంటే కూరగాయల పెంపకము, కూరగాయల పెంపకాన్ని ఒలేరీ కల్చర్ అంటారు. 14 అగ్రికల్చర్ తెలుసు అందరికీ. అగ్రికల్చర్ అంటే వ్యవసాయానికి సంబంధించింది, వ్యవసాయము అగ్రికల్చర్. చివరిగా very very important pearl culture. Pearl culture అంటే ముత్యపు చిప్పల పెంపకము. సరే, ఇలాంటి బిట్టు ఖచ్చితంగా మనకి రాబోయే డిఎస్సీలు అడుగుతాడు, గమనించండి. పెరల్ కల్చర్ అంటే ముత్యపు చిప్పల పెంపకాన్ని పెరల్ కల్చర్ అంటారు. కాబట్టి ఇది సార్ ఈ యొక్క టాపిక్లో మీకు 15 ప్రశ్నల వరకు ఇవ్వడం జరిగింది కాబట్టి వీటిని చదువుకుంటే చాలు. కాబట్టి ఒక ప్రశ్న ఒక మార్కు నీ జీవితాన్ని మార్చేస్తుంది. అందుకని జీకే ఏం చదవాలని ఇబ్బంది పడుతున్న వారికి చక్కనైన టాపిక్స్ గత మరి ఎన్నో డిఎస్సీలు ఇచ్చిన ప్రశ్నలు ఆధారంగా చేసుకుని లాస్ట్ డిఎస్సీలు ఇచ్చినటువంటి ప్రశ్నలు కూడా జోడించి మీకు ఇస్తున్నాను. కాబట్టి వీటిని చదవండి, బాగా రివిజన్ చేయండి, ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధిస్తారు. నచ్చిన వారు, చూసిన వారు అందరూ కూడా ఒక లైక్ చేయండి. మీరు ఉచితంగా చక్కగా వీడియోలు వింటున్నారు కాబట్టి వీటిని విన్న తర్వాత ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియనటువంటి మన యొక్క స్నేహితులకి నా వీడియోస్ని ఫార్వర్డ్ చేయమని తెలియచేస్తూ ధన్యవాదములతో మీ చిందాడచిన్నోడు మాస్టారు.